జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి తీసుకురావాలి అని కంకణం కట్టుకున్నటువంటి మేధావుల్లో కంచా ఎలై గారు ఒకరు ఆయన సాక్షిలో పుంఖాను పుంఖాలకి వ్యాసాలు రాస్తున్నారు దీనికి సంబంధించి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక విప్లవకారుడు ఈ దేశ చరిత్రలో అతి తక్కువ మంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి విప్లవాత్మక సంస్కరణలు తీసుకొచ్చారు అనేక రంగాల్లో అని పదే పదే రాస్తున్నారు ఆయన పేదలకు ప్రతినిధి పేదల పెన్నిధి మిగతా వాళ్ళంతా కూడా పెత్తందారులు అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాడో కంచాయ గారు కూడా అదే మాట చెప్తూ వస్తున్నాడండి అండి ఒక సిరీస్ ఆఫ్ ఆర్టికల్స్ రాస్తున్నాడు ఆయన సాక్షిలో అదొక పెద్ద ఐరన్య అని చెప్పాను గతంలో సాక్షి పత్రికలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పత్రికలో ఆయన అడ్డగోలుగా సంపాదించి వేరే వాళ్ళు ఎవరో పెట్టుబడులు పెడితే దాన్ని తన సొంతం చేసుకున్నటువంటి పత్రికలో జగన్మోహన్ రెడ్డి గారు గొప్పవారు మిగతా వాళ్ళంతా కూడా విలన్లు అని చెప్పి ఈయన రాస్తున్నారు అందులో తాజాగా ఒక ఆర్టికల్ రాశారు అదేంటంటే ఉద్యోగులు చాలామంది కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా ఉన్నారు అందరికీ తెలిసి అది ఉద్యోగులు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఉన్నారు ఆ ఎన్నికల్లో ఎందుకు వారు ఏం ఆశించారంటే చంద్రబాబు నాయుడు గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా భారీ ఎత్తున మాకు చాలా చేస్తాడు అని చెప్పి కూడా అనుకున్నారు ఆ రోజున అయితే పరిస్థితి అంతా తలక్రిందులైంది తర్వాత చివరికి ఆ పరిస్థితి అంటే నెల నెల మా జీతం మాకు వస్తే చాలు అనేటువంటి స్థితికి ఉద్యోగులు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు సో ఈ నేపథ్యంలో మరి ఉద్యోగులంతా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయరేమో అనేటువంటి భయంతో కంచాయలయ్య గారు ఒక వ్యాసం రాశారు ఏపీ ఉద్యోగులతో ఒక మాట అని ఆయన చె చెప్పదలుచుకుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థను సమూలంగా మారుస్తున్నాడు గొప్ప గొప్ప సంస్కరణలు తీసుకొస్తున్నాడు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకోవాలి మనందరం కలిసి చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ చేశాడు గతంలో చాలా ప్రమాదకరమైనటువంటి పనులు చేశాడు స్కూళ్ళు జూనియర్ కాలేజీల విద్యా ప్రైవేటీకరణ చేశాడు వేరే దానికి ఆపోజిట్గా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని ఈ విధంగా ఈ ఆర్టికల్ అంతా రాశాడండి అయితే బేసికల్లీ నా పాయింట్ ఏమిటంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే విప్లవాత్మకర మార్పులు తీసుకొచ్చాడా స్కూల్ విద్యా విధానంలో అందువల్ల అది చూసి మురిసిపోయి టీచర్లందరూ ప్రభుత్వ టీచర్లందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలా లేక ఇతర వర్గాలు కూడా ఓటేయాల జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కాస్మెటిక్ చేంజెస్సా లేదు నిజమైన సంస్కరణలా అనేది కదా ప్రశ్న ఇంతవరకు స్కూల్ విద్యా విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మార్పుల వల్ల కలిగినటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవి అనేటువంటి అధ్యయనం ఏమీ రాలేదండి ఇన్ఫ్యాక్ట్ ఉపాధ్యాయ సంఘాల నాయకులు చాలా కాలం చెప్తున్నారు టీచర్లు కూడా చాలా కాలం చెప్తున్నారు అయ్యా యాక్చువల్గా ఇప్పుడు చేసినవన్నీ కాస్మెటిక్ అంటే పై పైన మేకప్ మాత్రమే ఇది కొన్ని స్కూల్ భవనాలకు రంగులు వేశారు డబ్బులు ఖర్చు పెట్టి కొన్ని గతంలో ఉన్నటువంటి పిల్లలకి బెల్టులు ఇట్లాంటివి ఇవ్వడం అంటే గతంలో కూడా ఉందండి వాటికి పేర్లు మార్చి వాటి మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ వేసినంత మాత్రాన అవన్నీ కొత్త పథకాలు కాదు ఈ పథకాలు చాలా గతంలో కూడా ఉన్నాయి గత ప్రభుత్వంలో కూడా ఉన్నాయి ఈయన చేసిన ఒకటి రెండు పనులు ఏమిటంటే ఒకటి స్కూల్ భవనాలకు రంగులు వేశారు ఒకటి ఇంగ్లీష్ మీడియం పేరుతోటి మిగతా వాళ్ళందరినీ విలనలుగా చూపించడానికి ఒక ప్రయత్నం చేశారు నేను ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడుతున్నాను అదే గొప్ప సంస్కరణ అని చెప్పి దాంతోపాటు టీచర్ల మీద చాలా జులుం చేశారు వారు చేసిన పనులు ఇవి అయితే వాస్తవంగా అసలు ఏంటి దీనివల్ల బెనిఫిట్ జరిగిందా ఏమిటి అని చూస్తే మనకి ఇంతవరకు ఏ అధ్యయనం కూడా చెప్పట్లా ఇది అద్భుతంగా జరిగిందని ఇన్ఫ్యాక్ట్ గతంలో విమర్శకులు ఏమన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో డ్రాప్ అవుట్ రేట్ ఇంకా పెరిగింది గతంలో కంటే స్కూల్స్లో ఏం చెప్తున్నారంటే ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం కంటే ఆ తర్వాత సంవత్సరంలో ఎనిమిది లక్షల మంది పైగా స్టూడెంట్స్ డ్రాప్ అవుట్ అయ్యారు డ్రాప్ అవుట్ అయ్యారు అంటే అర్థం ఏంటంటే స్కూల్లో పరిస్థితులు బాగా లేవనండి అనుకూలంగా లేవని పిల్లలకి అంతకుముందు ముప్పై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల మంది స్టూడెంట్స్ ఉంటే ఇరవై రెండు ఇరవై మూడు నాటికి అది సారీ నలభై ఐదు లక్షల డెబ్భై ఒక్క వేల మంది ఉంటే ఆ తర్వాత సంవత్సరంలో అది ముప్పై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల మందికి దిగజారింది అనేది ఒకటి తర్వాత ఇంగ్లీష్ మీడియం యొక్క ఫలితం ఎంతవరకు మనకు తెలియదు ఇంగ్లీష్ మీడియం వద్దని ఎవరు అనరు దానిని ఒక భూతంగా చూపించి అందరికీ వీళ్ళంతా ఇంగ్లీష్ మీడియం వద్ద అంటున్నారు అనేది ఒక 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 ఫేక్ ప్రాపకాండ ఒకటి జగన్మోహన్ రెడ్డి చేస్తే కంచాయ్య గారు లాంటి వాళ్ళు కూడా దాన్ని ప్రచారం చేస్తున్నారు ఇంగ్లీష్ టీచింగ్ వద్దని కానీ ఇంగ్లీష్ నేర్పించవచ్చు వద్దు అని చెప్పి కానీ లేదు ఇంగ్లీష్ మీడియం అనేది ప్రాబ్లమాటిక్ దానికి చాలా ఏర్పాట్లు ఉండాలి ఒకటి రెండవది ఇంగ్లీష్ మీడియంలో చదివినంత మాత్రానే ఇంగ్లీష్ వస్తుంది దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనేటువంటి అధ్యయనం ఎక్కడా లేదు నిజానికి పిల్లలు మాతృభాషలో ఐదో తర్వాత వరకు చదువుకొని ఆ తర్వాత నుంచి ఇంగ్లీష్ మీడియంలోకి వెళితే మెరుగైన ఫలితాలు ఉంటాయి అని చెప్పి అనేక అధ్యయనాలు చెప్పినాయి గతంలో ఇది ఇప్పటికి కొత్త విషయమేమి కాదు ఈ ఐక్యరాజ్య సమితి దగ్గర నుంచి అనేక అనేక అంతర్జాతీయ సంస్థలు దీని మీద స్టడీ చేసినాయి ప్లస్ అంతర్జాతీయంగా కూడా అనేక దేశాల్లో ఈ అనుభవం ఉంది అందువలన చాలా దేశాల్లో వాళ్ళ సొంత మాతృభాషలోనే మొత్తం పెట్టుకున్నారు వాళ్ళు మనం స్కూల్ కనీసం ప్రైమరీ ఎడ్యుకేషన్ అన్న తెలుగులో ఉండాలి అని కానీ చాలా దేశాల్లో చైనా జపాను ఆల్ యూరోపియన్ కంట్రీస్ ఫ్రాన్స్ జర్మనీ స్వీడన్ డెన్మార్క్ ఇన్ని చాలా అభివృద్ధి చెందిన దేశాలండి ఫస్ట్ వరల్డ్ కంట్రీస్ ఇవి వాళ్ళందరికీ ఇంగ్లీష్ బ్రహ్మాండంగా వచ్చు అక్కడ ఎక్కడ ఇంగ్లీష్ మీడియం లేదు అక్కడ పీజీ వరకు ఈవెన్ ప్రొఫెషనల్ కోర్సెస్ అంటే మెడిసిన్ ఇంజనీరింగ్ ఇట్లాంటివి కూడా వాళ్ళ భాషలోనే ఉన్నాయి సో ఇది ఒక చర్చ అయితే ఇక్కడ ఇంగ్లీష్ మీడియం పెట్టగానే ఏదో అద్భుతమైన ఫలితాలు వచ్చేస్తాయని చెప్పి అన్నట్టుగా వీళ్ళు ఒక ప్రొజెక్షన్ ఇచ్చారు దానివల్ల కూడా ఏమీ పెద్ద బెనిఫిట్ పొందినట్టుగా ఇంతవరకు అయితే తెలియదు సరే దానికి టైం పట్టవచ్చు కొన్ని సంవత్సరాలు పడితే కానీ అధ్యయనాలు చేస్తే కానీ తెలియదు ఇక్కడ ఒక పాయింట్ నేను ఒక వెనక్ ఇన్సిడెంట్ ఒకటి చెప్తానండి అదేంటంటే ఆ మధ్య కంచా ఎలయ్య గారు లాగానే రఘుబాబు అని చెప్పి ఒక సినిమా యాక్టర్ ఉన్నాడు గిరిబాబు గారి కొడుకు కామెడియన్ అతను ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు అందులో ఏమి రాశారంటే రావి గ్రామం ప్రకాశం జిల్లా ఆయనది అక్కడ అద్భుతంగా మా స్కూల్ మారిపోయింది అసలు అంతా ఇంగ్లీష్ మీడియం ఇవన్నీ పెట్టారు అసలు ఇప్పుడు గ్రామం ఎంతో బ్రహ్మాండంగా ఉంది దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అసలు బ్రహ్మాండమైన మార్పులు చేశారు అసలు మామూలు మనిషి కాదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆ సినిమా స్టైల్లో పొగిడాడు ఆయన దాని మీద ఒక మాస్టర్ గారు కృష్ణయ్య గారు ఆయన పేరు ఆయన ఎక్కడో వాట్సాప్లోనో ఎక్కడో ఎక్కడో రాసుకున్నట్టున్నారు అది కొంచెం సోషల్ మీడియాలో అక్కడ వచ్చింది చూశాను నేను చూసిన తర్వాత ఆయన ఫోన్ కూడా చేశాను నేను విషయం కనుక్కోవడానికి కరెక్ట్ అయినా కాదా అని ఆయన కన్ఫర్మ్ చేశారు ఆ కృష్ణయ్య గారు రిటైర్డ్ హెడ్ మాస్టర్ ఫ్రమ్ రావి హై స్కూల్ అండి ఏమిటి విషయం ఆయన రాసింది రఘుబాబు గారు ఇచ్చిన ఇంటర్వ్యూని చూసి దానికి స్పందనగా ఆయన రాశారు అదేంటంటే అయ్యా రఘుబాబు గారు ఏదో ఇప్పుడు బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు ఇప్పుడు కాదు గతంలో యాక్చువల్గా బ్రహ్మాండంగా ఉంది నేను తొంభై ఆరు నుంచి తొమ్మిదేళ్ల పాటు రాఘనోత్ర గ్రామంలో ఆ స్కూల్లో పనిచేశాను ఫిజిక్స్ టీచర్గా ఆ తర్వాత హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యారు ఆయన నేను పనిచేసినప్పటికే ఆ స్కూల్ చాలా పీక్లో ఉంది ఐదు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు అందులో చదువుకున్న వాళ్ళు ఆల్రెడీ ఒక తరం విదేశాలకు వెళ్ళారు చాలామంది ఇంకా చాలామంది దేశంలో పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు వాళ్ళందరూ డబ్బులు సంపా సంపాదించి ఆ పంపించడం వల్ల ఆ గ్రామంలో చాలామంది మరి డబుల్ స్టోరీడ్ బిల్డింగ్స్ కట్టుకున్నారు ఆర్థికంగా అందరూ ఎంతో కొంత స్థిరపడ్డారు దానివల్ల ఆ తర్వాత తర్వాత నేను వెళ్ళేసరికే తల్లిదండ్రులందరూ కూడా బాగా చదివించాలి పిల్లల్ని అనేటువంటి పట్టుదల ఆ తపన వాళ్ళలో ఉండింది వాళ్ళు ప్రతిరోజు స్కూల్లో ఏం జరుగుతుంది ఏమిటని చూస్తూ ఉండేవాళ్ళు దానికి తోడు హై స్కూల్లో కూడా టీచర్లు అందరూ కూడా పొటాపొటీగా చెప్పేవాళ్ళు మంచి మంచి ర్యాంకులు వచ్చేవి స్టూడెంట్స్కి ప్రతి వాళ్ళు కూడా ఈ స్కూల్ నుంచి వెళ్ళిన వాళ్ళు చాలా ఉన్నత చదువులు చదువుకున్నారు అని చెప్పి కొంతమంది పేర్లు అవి ఇచ్చాడు ఈ గ్రామం నుంచి అసలు ఆనాడే ఎంతోమంది అమెరికాకి ఆస్ట్రేలియాకి ఇంగ్లండ్కి ఇంకా అనేక విదేశాలకు వెళ్ళి పనిచేశారు దేశంలో కూడా పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు దానికంటే ఇంపార్టెంట్ పాయింట్ అని చెప్పింది ఏమిటంటే సో ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది కదా అప్పుడు బ్రహ్మాండంగా ఉంది అనేది అప్పుడు ఐదు వందల మంది స్టూడెంట్స్ ఉంటే గత మూడు సంవత్సరాలుగా స్టూడెంట్స్ సంఖ్య విపరీతంగా తగ్గిపోయింది మూడేళ్ల క్రితానికి అది మూడు వందలకు వచ్చింది ఆ తర్వాత ఇవాళ రోజున నాకు తెలిసిన సమాచారం ప్రకారం రెండు వందల పది మంది మాత్రమే స్టూడెంట్స్ ఉన్నారు ఆ స్కూల్కి పంపించడానికి తల్లిదండ్రులు ఇష్టపడడం లేదు ఎందుకంటే స్టాండర్డ్స్ ప్రమాణాలు ఆ స్థాయిలో దిగజారిపోయినాయి సో ఎప్పుడో తొంభైలోనే ఐదు వందల మంది స్టూడెంట్స్ ఉన్నటువంటి రావినోత్ల హై స్కూలు చాలా గొప్ప స్కూల్గా పేరుగాంచింది ఆ చుట్టుపక్కల పక్కల ప్రాంతాల్లో ఆ స్కూల్లో చదివితే జీవితాలు పైకొస్తారు అనేటువంటి ప్రభుత్వ స్కూల్ అది అక్కడ ప్రైమరీ విభాగం కూడా ఉండేదట పక్కన ప్రైమరీ స్కూల్ కూడా అందులో పదహారు మంది టీచర్లు ఉండేవాళ్ళు ఇప్పుడు ఒకటి రెండు టీచర్లు కూడా ఎక్కడ ఉండలేదు ప్రైమరీ స్కూల్లో ఆ రోజునే పదహారు మంది టీచర్లు ఓన్లీ ప్రైమరీ స్కూల్కి ఉండేవాళ్ళు ఇక హై స్కూల్లోనైతే పోటాపోటీగా టీచర్స్ కూడా చదువు చెప్పేవాళ్ళు అందువల్ల ఐదు వందల మంది స్టూడెంట్స్ తోటి ఆ స్కూల్ నడిచేది అట్లాంటిది ఇవాళ రోజున తాజాగా ఉన్న నంబర్ ఏమిటంటే రెండు వందల పది దాన్ని బట్టి ఏమో అర్థం చేసుకోవాలి ప్రమాణాల దిగజార్నియా లేదా ఎక్కువ మంది స్టూడెంట్స్ చదువుకోవాల్సింది పోయి ఇంకా తగ్గిపోలేదా ఇవన్నీ గమనంలోకి తీసుకోకుండా ఎటువంటి లెక్కల లెక్కలు లేకుండా ఎటువంటి డేటా లేకుండా అయిలయ్య గారు ఏం చెప్తున్నారు ఇంగ్లీష్ మీడియం పెట్టాడు ఈయన ప్రభుత్వ రంగంలో స్కూళ్ళని ఎంకరేజ్ చేసి ప్రైవేట్ రంగంలో స్కూల్ అన్ని మూతపడేట్టు చేస్తున్నాడట ప్రైవేట్ రంగంలో స్కూల్ ఎక్కడా మూతపడలేదండి ఇది ఒక పరపాటు అభిప్రాయం ప్రభుత్వ రంగం గట్టిగా ఉంటే బాగా ఉంటే బాగా నడుస్తుంటే దానికి పోటీగా ప్రభు ప్రైవేట్ రంగం కూడా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే అక్కడ కంటే మెరుగ్గా చదువు చెప్పగలిగితేనే ప్రైవేట్ రంగంలో స్కూల్స్ మనుగడ సాధించగలం లేకపోతే మూసుకోవాలి వాళ్ళు కాబట్టి ప్రభుత్వ స్కూల్స్ బాగా లేవు అనుకోండి అప్పుడు ప్రైవేట్ స్కూల్స్లో స్టాండర్డ్స్ కూడా బాగా ఉండవు ఎందుకంటే అక్కడ ఎలాగో చండాలంగా ఉంది గవర్నమెంట్ స్కూల్కి పంపించాలంటే దానికంటే ఎంతో కొంత మెరుగు అని ప్రైవేట్ స్కూల్కి పంపిస్తారు అలా కాకుండా ప్రభుత్వ రంగంలో స్కూల్స్ కనుక బాగా పనిచేస్తే ప్రైవేట్ రంగంలో స్కూల్స్ ఇంకా బాగా పనిచేస్తాయి కాబట్టి ప్రైవేట్ రంగ ప్రభుత్వ రంగంలో స్కూల్స్ని జగన్మోహన్ రెడ్డి గారు చేసి ప్రైవే ప్రైవేట్ రంగంలో ఉన్న స్కూల్స్ అన్నింటిని మూత ఇస్తున్నాడు అనేది వాస్తవ విరుద్ధం నిజం కాదు అది ఎక్కడ కూడా ప్రైవేట్ స్కూల్స్ ఏమి మూతపడలేదు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమిటంటే ఏడేడ్ స్కూల్స్ అని ఉండేవి మనకి ఎప్పటినుంచో ఏడేడ్ జూనియర్ కాలేజెస్ కూడా వాటి యొక్క ఆస్తులను లాక్కోవడానికి ఒక చట్టం తీసుకొచ్చాడు దాన్ని హైకోర్టు వాడు కొట్టేశారు అనుకోండి తర్వాత ఆస్తుల మీద కన్నే తప్ప యాక్చువల్గా విద్యారంగానికి జగన్మోహన్ రెడ్డి గారు కాస్మెటిక్ చేంజెస్ ఐలయ్య గారు లాంటి వారు వ్యాసాలు రాసుకోవడానికి మాత్రమే పనికొచ్చేటువంటి కొన్ని పనులు చేశారు కానీ నిజంగా పాఠశాల విద్యని సమూలమైన మార్పులు తీసుకురావాలి ఇందులో అనేటువంటి ప్రయత్నం చేయాల ఇంగ్లీష్ మీడియం పెడతాను అని చెప్పటం అనేది ఒక పాపులిస్ట్ విధానం మేము నెలకు లక్ష రూపాయలు ఇస్తాం మీకు ఉచితంగా బ్యాంకులో వేస్తామని చెప్పి చెప్తున్నారు కదా రాజకీయ నాయకులు అటువంటిది ఇది కూడా దానికి చేయాల్సినటువంటి కార్యక్రమం చాలా ఉంటుంది దానికి సరైన చర్చ జరగాలి ఆ చర్చ జరగలేదు ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి ఎందుకంటే చర్చ జరగడం ఇష్టం లేదు అవతల వాళ్ళు కాదంటారు ఇంగ్లీష్ మీడియం పెడితే ఎట్లా మరి ఇబ్బంది కదా తెలుగు మీడియం స్టూడెంట్స్కి అని అంటే వెంటనే మీరంతా కూడా పేదలకి వ్యతిరేకం అని ముద్ర వేయడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి పూర్తి రాజకీయ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం అనే మాట మాట్లాడాడు కానీ నిజంగా ఆయనకి పేద పిల్లల పట్ల ప్రేమ కానీ అందరికి ఇంగ్లీష్ నేర్పించాలని కానీ వాళ్ళు ఉన్నతిలోకి రావాలని కానీ ఏమాత్రం లేదు ఉంటే బెస్ట్ అవైలబుల్ స్కూల్ లాంటి కొన్ని పథకాలు ఏవైతే గత ప్రభుత్వంలో ఉన్నాయో అవన్నీ రద్దు చేసేవాడు కాదు బెస్ట్ అవైలబుల్ స్కూల్ అంటే ఏంటంటే పేద పిల్లలు కనుక గవర్నమెంట్ స్కూల్లో చదివేవాళ్ళు బాగా మార్కులు వచ్చి వాళ్ళు కనుక ఒక ర్యాంక్ తెచ్చుకుంటే వాళ్ళకి గవర్నమెంట్ ఆఫర్ చేస్తుంది ఏమిటి మీకు కావాల్సిన స్కూల్లో మీరు సెలెక్ట్ చేసుకోండి అది ప్రైవేట్ స్కూల్ అయినా పర్వాలేదు ఫీజు మేము కడతాం అనేటువంటి ఒక పథకం ఉండేది గతంలో దానివల్ల పేదలు దళితులు వెనకబడిన వర్గాల్లో ఉన్న పిల్లలు వాళ్ళు కష్టపడి చదివేవాళ్ళు కనుక అయితే వాళ్ళు ఆప్ చేసుకోవచ్చు దీనికంటే ఇంకా మెరుగైన స్కూలు ఆ స్కీమ్ తీసేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తీసేసాడు కారణం ఏంటి ఎందుకంటే గతంలో చేశారు కాబట్టి ఎంత మంచి పని అయినా సరే దాన్ని ఉండనేమని నేను సో వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకోకుండా కంచాయాలయ్య గారు ఊరికి ఇప్పుడు ఏదో టీచర్లని మీరంతా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలి అని చెప్పగానే టీచర్లు అంత అమాయకంగా అంత తెలివి తక్కువగా ఓటు వేస్తారని చెప్పి నేనైతే అనుకోవడం లేదు